హాయ్ అండి. Welcome to my channel. It's me Keerthi. ఈరోజు అషిక Teachers' Day సందర్భంగా యాక్టివిటీస్ చేస్తున్నది. యాక్చువల్‌గా స్కూల్‌లో యాక్టివిటీ ఏమి ఇవ్వలేదు. బట్ తను ఆడుకుంటూ Teachers' Day అని చెప్పేసి రేపు టీచర్స్‌కి ఏవోటి కార్డ్స్ ఇవ్వాలని చెప్పేసి పేపర్స్ ఏంటేంటో చేసిందనమాట. సో తనకి అంత ఇంట్రెస్ట్‌గా ఉన్నప్పుడు వద్దు అంటే ఎందుకులే అని చెప్పేసి మంచిగా ఏదైనా చేద్దామని చెప్పేసి తర్వాత నైట్ అషిక చేత చేపిస్తున్నాను. స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఆడుతూనే ఉంది. ఇప్పుడేమో బాగా లేట్ అయిపోయిందనమాట. నైట్ ఇంకా నిద్ర వచ్చేస్తుంది తనకి. సో సింపుల్‌గా ఏదైనా చేసేద్దాంలే అని చెప్పేసి చేస్తున్నాము. ఆహ్, ఇద్దరు టీచర్స్ ఉంటారు వాళ్ళ క్లాస్‌కి. సో ఇద్దరికి చేస్తానంది. సో ఇంకా ఆన్‌లైన్‌లో చూసి సింపుల్‌గా ఉన్నవి టూ అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఒక దాని మీద అయితే అశ్విక హ్యాండ్ ప్రింట్ వేసి దాన్ని డైనోసార్ లాగా కన్వర్ట్ చేయాలి. సో తన హ్యాండ్ ప్రింట్ వేస్తే మిగతా డ్రాయింగ్ అంతా నేను వేసేస్తాను. నెక్స్ట్ ఇంకోటి జస్ట్ కలర్స్ డ్రా చేయటమే అనమాట. సో అదైతే తనకి ఈజీగా ఉంటుంది, ఫాస్ట్‌గా అయిపోతుంది అని చెప్పేసి అదొకటి సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా అశ్విక తన డ్రాయింగ్ అయితే కంప్లీట్ చేసేసింది. కంప్లీట్ చేసి తను వెళ్ళిపోయింది. ఇంకా మిగతా వర్క్ అయితే నేను చేస్తున్నాను. అశ్విక వాళ్ళ స్కూల్లో పెద్దగా యాక్టివిటీస్ అలా చేయమని ఆ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఇంటికి అలా ఏమి ఇవ్వరనమాట. సో అన్ని స్కూల్లోనే చేపిస్తారు. సో రెగ్యులర్గా నా ఛానల్ చూసే వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది అశ్వికకి యాక్టివిటీస్ చేయడం అంటే చాలా ఇష్టము. సో రోజు ఏం వర్క్ లేకపోయినా సరే హోంవర్క్ అయిపోయిన తర్వాత కొంచెం ఏదో ఒకటి యాక్టివిటీ డ్రాయింగ్ అని ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఇంకా అలాగే Teachers' Day రోజు కూడా ఏదో ఒకటి చేయాలని తనకు అనిపించింది. ఇంకా ఏదో ఒకటి చేస్తుందనమాట, నన్ను కూడా అడగదు. కొన్ని అయితే తనే చేసేస్తుంది, పేపర్ చింపేస్తుంది, ఏదో కటింగ్ చేసేస్తుంది, డ్రాయింగ్ వేసేస్తుంది, మొత్తం చేస్తుంది. ఇంకా నా తన ఇంట్రెస్ట్ని అయితే కాదనను, మ్యాక్సిమం నేను సపోర్ట్ చేస్తాను. సో తను డ్రాయింగ్ వేసింది కదా ఇందాక, కొంచెం అలా వదిలేసింది. మిగిలిన గ్యాప్స్ నేను ఫిల్ చేసేసి ఇంకొంచెం డెకరేట్ చేస్తున్నాను. నాకైతే చిన్నప్పుడు ఇలా యాక్టివిటీస్ చేసినట్టు అసలు గుర్తులేదు. ఏదో ఇంకా స్కూల్లో ఆగస్ట్ ఫిఫ్టీన్కి రిబ్బన్స్ అంటించడం, క్లాస్ రూమ్ డెకరేట్ చేసుకోవడమే తప్ప ఇంకో యాక్టివిటీ తెలిసి ఉండదు. ఇంకా కాలేజీ టైంలో కాస్త ఏదైనా రాసేవాళ్ళం. I mean year ఎండింగ్లో మనం ఇవన్నీ సబ్మిట్ చేస్తాం కదా, ఏంటి పేరు గుర్తు రావట్లేదు, డ్రాయింగ్స్ వేస్తాము, ప్రాజెక్ట్స్ రాస్తాము, సారీ పేరు గుర్తు రావట్లేదు. ఓ అవి తప్ప మేము స్పెషల్గా ఇంటి దగ్గర చేసే యాక్టివిటీస్ అయితే ఏముండే కాదు. సో ఏ ఫోర్ పేపర్ మీద పైన అయితే అలా డ్రాయింగ్ వేసేసింది ఒకవైపు, దాన్ని ఇంకా ఫోల్డ్ చేసేసి మధ్యలో ఒక టెక్స్ట్ లాంటిది రాసి అది ప్రింట్ తీపిచ్చాను అనమాట. సో ఇదంతా చేసే ఓపిక లేదు ఇప్పుడు. సో అలా ప్రింట్ తీసేసి ఇంకా అంటించేసాను. ఇంకా ఫైనల్ లుక్ అయితే చక్కగా గ్రీటింగ్ కార్డ్ లాగా చాలా బాగా అనిపించింది. నాకైతే నచ్చింది, వాళ్ళ టీచర్స్ కూడా నచ్చుతుంది. యాక్చువల్గా పిల్లలు ఏమి ఇచ్చినా సరే టీచర్స్ హ్యాపీగా తీసుకుంటారు. బట్ అశ్వికకి నచ్చుతుందో లేదో డౌట్ అనమాట. దానికి నచ్చిపోతే అది సాటిస్ఫై అవ్వదు, మళ్ళీ ఏదో ఒకటి చేస్తా ఉంటుంది. ఇప్పటికే లేట్ అయిపోయింది అనుకుంటా ఉంటే ఇప్పుడు గమ్ అయిపోయింది అనమాట. ఏం చేయాలో తెలియలేదు. ఇంకా మనం తెలివితేటలు ఉపయోగించి ఇంకా పెన్సిల్తో లోపల తీసేసి అంటించేసాను. ఫైనల్లీ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. రేపు మార్నింగ్ అశ్విక లేచాక చూసి ఏమంటుందో చూడాలి. అశ్విక కూడా చాలా బాగా నచ్చేసింది. ఇంకా చక్కగా స్కూల్ బ్యాగ్లో సర్దేసుకుని వెళ్ళగానే మా టీచర్స్ అందరికీ విష్ చేస్తానని చెప్పేసి చెప్తున్నది. ఇంకా ఆ కార్డ్స్ని చూసి ఇవి మా టీచర్స్కి ఇస్తే మా టీచర్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు కదా నా గురించి అని చెప్పేసి ఇంకా తనకి తను చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నది అనమాట.
సో ఇవన్నీ చూసి నాకు నా స్కూల్ డేస్ గుర్తొచ్చాయి.
సో ఈ సందర్భంగా నేను మా టీచర్స్ని గుర్తెచ్చుకుని వాళ్ళందరికీ విష్ చేయాలనిపిస్తున్నది. From my school to college all my టీచర్స్కి happy Teachers' Day. Specially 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 నా మ్యాథ్స్ టీచర్స్కి. ఎందుకంటే అందరికీ మ్యాథ్స్ అంటే వామ్మో అనుకుంటారు కదా, బట్ నాకు మ్యాథ్స్ వావ్ అనిపించేలా చేసింది మాత్రం మా మ్యాథ్స్ టీచర్సే. మనకు మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చేది ఫస్ట్ స్కూల్లోనే స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ అయినా కష్టమైనా నష్టమైనా అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. నాకు స్కూల్ టైంలో మ్యాథ్స్ అంటే ఫేవరెట్ అయిపోయేలా చేసింది ఉస్మాన్ సార్ అనమాట. So Karlapalem P K R college, so P K R public school ఎంతమందికి తెలుసు చెప్పండి. సో ఉస్మాన్ సార్ కూడా మ్యాక్సిమం అందరికీ చాలా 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 ఇష్టం అనమాట. అంత బాగా టీచ్ చేస్తారు, చాలా ఫన్నీ వేగా చాలా ఇంట్రెస్ట్గా టీచ్ చేస్తారు. సో నేను ఉస్మాన్ సార్కి స్పెషల్లీ స్పెషల్లీ రుణపడి ఉంటాను అనమాట. ఎందుకంటే మ్యాథ్స్ నాకు అంత ఫేవరెట్ అయ్యేలా చేసింది మాత్రం ఫస్ట్ ఉస్మాన్ సారే. So happy Teachers' Day. And తర్వాత అయితే నాకు అంకుల్ సార్ అనమాట, శ్రీ శారదానికేతన్ ఉలిచి పబ్లిక్ స్కూల్. సో అంకుల్ సార్ అంటే భయపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఎందుకంటే ఆయన ఇప్పుడు దాకా కొట్టని వాళ్ళు లేరు, తిట్టని వాళ్ళు లేరు అనమాట. అంత స్ట్రిక్ట్ ఉంటారు. బట్ ఆయన చేత ఫస్ట్ టైం కొట్టించుకోలేదు, తిట్టించుకోలేదు. అదైతే నాకు చాలా ప్రౌడ్ అనమాట. ఆ స్కూల్లో చదివిన వాళ్ళందరికీ ఈ విషయం తప్పకుండా తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఆయన అంటే అంత భయం ఉంటుంది అనమాట. సో అందుకు ఆయన మ్యాథ్స్ ఎంత బాగా టీచ్ చేస్తారంటే అసలు చాలా ఈజీగా అర్థమైపోతుంది. మిగతా సబ్జెక్ట్లో నేను జస్ట్ అంటే సోషల్ సైన్స్లో థర్టీ ఫైవ్ వస్తే చాలు అబ్బా అనుకునేదాన్ని. బట్ మ్యాథ్స్లో మాత్రం ఒక్క మార్క్ తగ్గినా సరే చాలా బాగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. సో అంత ఇష్టము. అండ్ కాలేజీలో వెంకట్ సార్ ఎంత బాగా టీచ్ చేసేవాళ్ళంటే, సో వీళ్ళందరినీ అసలు ఎప్పటికీ మర్చిపోలేను. సో కొంతమంది అంటే కొన్ని టీచర్స్ని మర్చిపోతాం అనమాట, పేర్లు మర్చిపోతాం. అంటే చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నాం కదా, కొన్ని టీచర్స్ పేర్లు గుర్తుండవు, తొందరగా మర్చిపోతాము. బట్ నా లైఫ్లో నేను మర్చిపోలేను అనమాట. నాకు వాట్స్ బెస్ట్ టీచర్స్ అంటే వీళ్ళ ముగ్గురు. సో వీళ్ళందరికీ Happy Teachers' Day నా సందర్భంగా. మీరు మీ ఫేవరెట్ టీచర్స్ ఎవరో వాళ్ళు కూడా తప్పకుండా విషెస్ అనేవి చెప్పండి. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ప్రౌడ్ ఫీల్ అవుతారు. సో వాళ్ళు వీళ్ళెవరు నాకు టచ్లో లేరు, నేను స్పెషల్గా విష్ చేయాలని చెప్పిన. సో అందుకని చెప్పేసి నాకున్న ఈ ఆపర్చునిటీని అయితే యూజ్ చేసుకుంటున్నాను. Thank you thank you thank you so much sir. యాక్చువల్గా నేను ఇది షార్ట్ లాగా పోస్ట్ చేద్దాం అనుకున్నాను, I mean one మినిట్లో కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. బట్ ఒక్కసారి చెప్పడం స్టార్ట్ అయిన తర్వాత నాకు తెలియకుండానే మాటలు వచ్చేస్తున్నాయి. సో ఇంతకన్నా పొడిగించాలని లేదు, దీన్ని లాంగ్గా అప్లోడ్ చేయాలా షార్ట్ అప్లోడ్ చేయాలా నాకు తెలియట్లేదు. But I don't miss this memories అనమాట. ఈరోజు నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళే మేబీ మా క్లాస్మేట్స్ ఎవరైనా ఉంటే, సో మన సార్ని ఒక్కసారి గుర్తెచ్చుకుని, మీరు నా క్లాస్మేట్స్ కాకపోయినా సరే ఆ స్కూల్లో చదువుంటారు కదా, P K R public school Karlapalem and Shri Sharada Niketan Olichi, ఎవరైనా సరే మీకు ఆ సార్ గుర్తుంటే తప్పకుండా విష్ చేయండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకో తెలియదు, వాళ్ళందరినీ గుర్తెచ్చుకుంటే నాకు ఈరోజు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తున్నది. ఇంకేం చెప్పాలో తెలియట్లేదు. Thank you so much for watching and thank you thank you so much for all my teachers. Happy Teachers' Day.